ఎక్కడికి ఫ్రెండ్ బర్త్డే బర్త్డేలు విషెస్ కూడానా అది కాదనా వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మళ్ళీ తిరగద్దని ఎన్నిసార్లు సార్లు చెప్పాను రా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేసావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది అబ్బా ఏంటి నువ్వేం చేస్తావు నాకు తెలీదు ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం ఏదో బాగుంది ఆగమ్మాట

కళ్ళ పండుంటే వరా నువ్వు పండు చెప్పు ఎవరు నువ్వు కోనబే બોલ చొక్కం అంటుంటై બોલ બે બોલ બે పండు કોના બે ఆ చెప్పు అన్నా పండు కడుకోవాలా అవును ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు ఆడే పండుగ నేను ఏంటి הייתי కలిసి మా దగ్గర పని చేస్తావా నేను ఎవరి దగ్గర పని చేయను పనేంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకు ఏదైతే భయం ముందు అది చేసేటం అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈయవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని కాదు నాకు భయం లేదు అని చెప్పడానికి ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలర్ అది పట్టుకొని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా కొంచోనా గన్ను అలవాటు బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాగోల్ దరిందా ఏయ్ అరవకో మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు తలవయ్యా ఎల్లల ఇట్స్ ఓకే పొద్దునే బేవర్స్ గాళ్ళకిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంతకారిపత గుลกొచ్చుకో డబుల్ లేవు వరాపా ఓకే ఎల్లల ఎవరు అడిగాడరా నిన్ను ఎవరు అడిగాడరా ఏయ్ అరంటౌంట్రా యు రిస్పెక్ట్ కాల్ ది చికిదగే ఏంట కాల్ తీసేది లే ఈ అడిగాను లేదన్నాడు కొట్టాడు ఈ గుడ్డు అని అడిగాను లేదన్నాడు కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవరన్నా నన్ను పొమ్మడానికి ఏంటి అత్తి బొచ్చా చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు చెప్పాను థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట పంట

ఎందుకు బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ సార్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సంగత్యం కోరుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కి వెళ్ళాలి చల్ చేయాల్సిందేవండి నారాయణ మనిషిని చెప్పన్నా అడ సందు మలుపు తిరగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అగిపెట్టిందా హ అన్నా అగిపెట్టిందా ఏ మాట్లాడుతున్నావ్ ఏ మాట్లాడుతున్నావ్ ఏ వాకడకి ఎంటా అం ఎవర్తో మాట్లాడుతున్నావ్ ఎవర్తో హలో హలో చెప్పు ఎక్కడ అన్నా చెప్పు అన్నా ఏంట చెప్పు పోలీసు చెప్పు చెప్పు ఎక్కడ ఏం చేస్తుంటుంది ఫోర్ ఫార్మ్యులేటి సర్ ఇక్కడ చుట్టుపక్కల ఏదో జరుగుతుంది పోలీసులు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసింది గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికెళ్ళి వస్తున్నావా సినిమా సినిమా రా రాన్నే రైట్ రైట్ రా రా మీ చెక్ చేయండి సార్ చెక్ చేయాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పట్టింటా ఏంటి ఏయ్ అమ్మాయి అది వెళ్ళిపోయింది సార్ వెళ్ళిపోయింది ఏం జరుగుతుంది రోడ్ మీద గందరితే తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈయనేమో నందు బేస్ట్ డెడ్ బాడీ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాలెడే వాడికి అలీభాయ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి అలీభాయ్ గారు సపోర్టు ఆ అలీ అలీబాయి గడి పీక్ వస్తాను ఖచ్చితంగా కోస్తాను వాడి పీక సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు వినే జనాలు భయపడాలి ముందు ఆ పాలు రెడ్డి సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండె చెప్పు చేసింది ఆపరేషన్ సార్ మేము టీటీవీ నుంచి సార్ రా సార్ చంపింది నేనే ఎందుకు చంపారు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఏం పీకేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకుని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాక్కొతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ మ్యాగ్జిన్ల పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి కా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే మేము పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరు రండి వస్తాను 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 అభ్వా చేద్దాం మేలా అంటే గతి మీకు పట్టకుండా దేవుడు వల్ల ఎలా చూస్తాడు ధర్మంగా ఏంటంటే బాబు నుండి అలాగా అద్దాం దార్కే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నన్ను ఎందుకు పోకుండా కదా సున్న పొదులా ఉంటావు అడుకోవడం తప్ప వేరే హై హెట్ హైస్ క్యాచ్ హాయ్ వాటి ఏదైనా పని పాట చేస్తున్నాడు బద్దెరు కదా అడ్డగాడిదలో పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చిచ్ చి చిచ్ చి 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 చిచ్ లే ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నాటే ఇప్పుడు నేను ముష్టిపాణి కాదు డ్యూటీ దిగాను ఆయాం కస్టమర్ తీసుకోవట్లేను చర్లే ఏదో మనకెందుకు అని ఒట్టి చెప్పరా వా హాలి ఏంటా లొక్కించో నీలాంటి అడ్డం లేదని అడుక్కుంటాను కానీ అడ్డమైన తిని తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట ఎందాకేంటి అరుస్తున్నావు రేపు నేను తెలుసా సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టిలకి ప్రెసిడెంట్ మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ అనుకో నీకు ఫ్రంట్ టు బ్యాకు హలో రై ఎరబైకి టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా

టర్యో ఆటో షీట్ ఏం జరిగింది చిన్న గొడవ ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు కట్టి కట్టా ఎలా కడతారా అనయా బ్లడ్ బాగుతుంది అక్కడ అరే నీక చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను వెళ్ళి ఇచ్చొచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి వీ నీడ్ ఏ పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మ్యాండేటరీ అవన్నీ ఎందుకులే కానీ కట్టు కట్టి ఏ బెదిరిస్తున్నావా ఏ ఎవడ్రా నేను బయటికి లాగండ్రా ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా ఏ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నావు ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటరీ అన్నా లేదు ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంతకుముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పే పని పాటాలేని మనం అదే ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీకోసం డాక్టర్ గారిని ఫ్రీగా కోసాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా ంచోడా చెడ్డోడని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా అయితే కాదు ఎలా ఈ టైంలో పోలీసులు వస్తున్నారండి ఇక్కడికి చెక్ చేయండి ఎవరు సార్ రైడింగ్ ఒకసారి చెక్ ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాలా మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలున్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు వెళ్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంట చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందావు బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్ళించేస్తా కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పిగడను ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటా నోడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పైనుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్ ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయాలి అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వు సార్ కనుక్కో స్టేషన్ వచ్చి తెలుసుకొని నాకు ఫోన్ చేయి అలాగే సార్ కనుక్కోవాలా వాల స్టేషన్ ఫోన్ నంబర్ తీసుకోవాల టి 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 ఏక్కడ ఉంటాడు మాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారు ఆ టేబుల్ నెంబర్ 6 లో ఆర్డర్ చేస్తున్నారురా

వాట్ డబ్బులు ఇచ్చామేంటి ఫ్రెండ్షిప్ సార్ ఫ్రెండ్షిప్ డబ్బుకే ఉంది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది కానీ ఫ్రెండ్షిప్ ఒకసారి గంటలో రెండు లక్షలు ఇవ్వచ్చు ఓహో కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని చేసుకుని ఉండరా నీ బాబు మనల్ని ఎప్పుడు చూడు ఓకే నాసా ఏంట్రా మేము వస్తాం

ఇంటి అది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్లు ఏమక్కర్లేదు ల్యాష్లు నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటిది అది జస్ట్ క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళ ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ

అలా ఎందుకురా ఎందుకురా పర్లేదు కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగలాగే ఇవేం వాటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి ఎవడ మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తక్కువ మెయింటెనెన్స్ సారీ సార్ పడిపోతాను చూడు సరే సార్ ఏం కాలేదు